Bhainsa నుండి, నిర్మల్ జిల్లా భైంసా నుండి ఇప్పుడే వచ్చారు gangadhar గారు. అలాగే మహేష్ అని భోజారెడ్డి గారు, తర్వాత gangadhar గారు. బోసి అంటే భైంసా పరిసర ప్రదేశాల్లో వీళ్ళు రైతులు. అంటే వీళ్ళ గోమాతలని, వీళ్ళ వ్యవసాయ క్షేత్రాన్ని స్వయంగా నేను వెళ్ళి చూసి వచ్చాను. ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయం. ఆ స్టాల్లో, ఆ మూల మీద స్టాల్ ఉంది. ఆ స్టాల్లో రకరకాల ఈ ఆహారం వండు వండుకోవడానికి కావాల్సిన వస్తువులు, అలాగే విత్తనాలు, తర్వాత నాణ్యమైన బెల్లము, అలాంటివన్నీ ఉన్నాయి. తప్పనిసరిగా సందర్శించాలని కోరుతున్నాను. gangadhar గారు వారి మాటల్లో వారు ఎప్పటి నుంచి ఎలా పండిస్తున్నారు, వారి అనుభవాన్ని రెండు మాటల్లో వివరిస్తారు.
పేరు ఏ gangadhar, మాది బోసి గ్రామం, తానూరు మండల్, నియర్ భైంసాకు టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటాం. మా దగ్గర ముప్పై దేశీ రకాల ఆవులు ఉన్నాయి. మేము టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి natural farming చేస్తున్నాము ట్వంటీ ఎకర్స్లో. ఆ ట్వంటీ ఎకర్స్లో ఇప్పటి వరకు అంటే సాధారణంగా మేము ఫస్ట్ ఒక త్రీ ఎకర్స్ స్టార్ట్ చేశాము, తర్వాత టెన్ ఎకర్స్, తర్వాత ట్వంటీ ఎకర్స్ స్టార్ట్ చేశాము. మా దగ్గర అంటే మా మా దగ్గర ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా బ్లాక్ సాయిల్స్. ఆ బ్లాక్ సాయిల్స్ అనేటివి ఎక్కువ గోధుమ, జొన్నకు, కందికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మేము ఒక five thousand years back seed అయినటువంటి కప్లీ గోధుమ, తర్వాత త్రీ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ అంటే అయినటువంటి సోనామోతి, ఈ రెండు సీడ్లను నేను గత ఫైవ్ ఇయర్స్ నుంచి సేవ్ చేస్తున్నాను. అంటే సాధారణంగా ఏదైతే జన్యు మాడిఫైడ్ గోధుమ ఉంటుందో అది దిగుబడి బాగా వస్తుంది. దాంట్లో ఎటువంటి మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, అంటే తినటానికి ఓన్లీ ఎనర్జీ మాత్రం వస్తుంది, నీకు ఎటువంటి ఇమ్యూనిటీ పవర్ అనేది రాదు. కానీ కప్లీ వీట్లో టెన్ పాయింట్ వంద గ్రాముల కప్లీ గోధుమలో ten point seven to eleven point something fibre ఉంది. అది కనుక తిన్నట్లయితే సాధారణంగా ఏ గోధుమైనా తిన వైట్గా వస్తుంది, కానీ కప్లీ గోధుమ అనేది రెడ్ కలర్ వస్తుంది. తర్వాత ఫైబర్ దాన్ని దాన్ని ఇరుస్తుంటే దాంట్లో తేడా తెలుస్తుంది. ఇది ఎక్కువ మట్టుకు బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకు చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత సోనామోతి కూడా అది చూడటానికి చాలా సన్నగా అవుతుంది. ఆ సన్నగా ఉన్నటువంటి ఆ గింజలో అంటే బాగా స్మూత్గా ఉంటుంది. అంటే ఈ రెండింటిని మాత్రం మేము సేవ్ చేస్తున్నాం. Phone number double nine four nine seven one four zero one seven, double nine four nine seven one four zero one seven. Thank you sir.